నెల్లూరు we are ప్రాంగణంలో ఫిబ్రవరి మూడవ తేదీ సాయంత్రం జరగబోయే సిపిఎం మహాసభను జయప్రదం చేయాలని జిల్లా పార్టీ నాయకులు జొన్నలగడ్డ వెంకరామరాజు పిలుపునిచ్చారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో వారు సిపిఎం నాయకులతో, కార్యకర్తలతో కలిసి ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలుత ఫిబ్రవరి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆత్మకూరు బస్టాండ్ వద్ద నుండి వీఆర్సీ గ్రౌండ్ వద్దకు ర్యాలీ నిర్వహిస్తామన్నారు. నాలుగు గంటలకు మహాసభ జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను ప్రజలకు తెలియజేస్తూ, ప్రభుత్వాలు ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని వివరిస్తూ ఈ సభలో సిపిఎం నాయకులు తమ గళాన్ని విప్పుతారన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
లెఫ్ట్ వచ్చి ఆపండి. ఎట్టా స్ట్రైట్ అంట బా. <laughs> అవునవునవునులేండి.
నా పేరు జొన్నలగడ్డ వెంకమరాజు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు. సోదరి సోదరులారా, ఈ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరు నగరంలో సిపిఎం రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభల సందర్భంగా రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున సిపిఎం శ్రేణులన్నీ కూడా ఈ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రజలు అందరూ కూడా ఈ ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ఒకటి రెండు తేదీల్లో ప్రతినిధుల సభ జరుగుతుంది. మూడవ తేదీ నెల్లూరు విఆర్సి గ్రౌండ్స్లో పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. అంతకు ముందు ఆత్మకూరు బస్టాండ్ నుంచి ప్రజా ప్రదర్శన జరుగుతుంది. ఈ సభలో సిపిఎం జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులందరూ కూడా పాల్గొంటారు. బహిరంగ సభలో మన పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, మన తదితరమైనటువంటి నాయకులందరూ కూడా పాల్గొని ప్రసంగిస్తారు. ప్రజలందరూ కూడా పాల్గొని ఈ సభా కార్యక్రమాల్ని, మహాసభ కార్యక్రమాల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు.